అవును సార్.
ఖచ్చితంగా రిపోర్ట్ ఇవ్వండి. 100% చేసింది.
మిస్సింగ్ కేసు చేసినాం సార్ ఇది. కేసు చేసినాం.
దాంట్లో మనకు కూడా ఒక కాంప్లికేషన్ ఒక 5 లక్షలు ఉంది.
సార్.
అది కూడా మాట్లాడాను నేను.
సార్.
5 లక్షలు ఉంది. స్పెసిఫిక్గా ఎవిడెన్స్ ఉంది. ఆ గౌడ్ ఏం గౌడు? చూసిన గౌడ్ ఉన్నాడు ఎవిడెన్స్.
ఉన్నాడు. సార్.
ఆ 5 ల్యాక్స్ ఉంటుంది. ఎఫ్ఐఆర్ రాపిచ్చేస్తే ఇది కార్యక్రమం అయిపోయినాక పంచనామా చెప్పించేసి.
సార్.
ఎందుకంటే మనం మా డ్యూటీ ఈరోజు వచ్చిన అందరూ రేపు ఉంటారు కదా.
పొద్దున ప్రయత్నం చేస్తారు. మీరు కూడా ఉండండి, నువ్వు ఉండు, అమ్మ వాళ్ళు ఏమొద్దు.
ఇది చేయండి, ఇది రేపు కంపల్సరీ అయిపోతుంది. చూద్దాం, ఒక ప్రయత్నం చేద్దాం. దేవుని దయ వల్ల ఎక్కడో మనసులో అనిపిస్తుంది, దొరికితే ఏడైనా దొరుకుతుంది అనిపిస్తుంది. అది చేసుకున్న కార్యక్రమం అయినాక కంపల్సరీ వీళ్ళు ఎవరిని తిప్పకుండా మీరు పోవాలా, చేయాలి, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా. ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడానికి మొహమాటం ఎందుకు? మొన్న పట్టుకపోయింది ముసలి, చూసిన అందరూ, ఒక్కరు కూడా ఫోన్ చేయలే నాకు, నాకు చేయలే. చేస్తే మనం ఏమన్నా దానికి కొంత
దొరుకుతుందేమో ఆశతోటి అన్నకి ఏం ఇబ్బంది పెడదామని కూడా ఉండొచ్చు. సరే, ఎస్ఐ వాళ్ళు వచ్చినారు కాబట్టి వాళ్ళన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఉంది ఇట్లా అయింది సార్ అని.
ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఇస్తేనే మాకు కూడా ఎవరికైనా చెప్పనీకి ఉంటుంది.
ఉదయం మళ్ళీ దొరకలేదంటే మళ్ళీ ఫోన్ చేసి అన్న ఇట్లా ఉందంటే అన్ని కార్యక్రమం
ఎస్ఐ గారు, ఇక్కడ స్పాట్ మీద ఉన్నా నేను. రేపు ఈ గజ ఈతగాళ్ళు వస్తారు. మీ కార్యక్రమం అయిపోగా మీరు వచ్చేసేయండి. ఎల్లుండి ఈ పంచనామా ఇవన్నీ ఏమేమో ఫార్మాలిటీ చేసేసినాక ఆ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ప్రకారంగా అది 5 లక్షల రూపాయలు, అది కూడా కంపల్సరీ అప్లికబుల్ కావాలి ఇది దీనికి. ఖచ్చితంగా చేయాలి. వీళ్ళని తిప్పకుండా చేయండి, అది ఇంపార్టెంట్. ఓకే, చేద్దామమ్మా, ఖచ్చితంగా. లేదమ్మా, మేము కూడా ఎందుకు వచ్చినాం, ఖచ్చితంగా రేపు వస్తాం.
నాಳೆ ప్రయత్నం నాಳೆ ఎట్లా నాಳೆ సాయంకాలం.
వెంకటేశ్వర్లు గారు, మీరు మర్చిపోతండి, రేపు మార్నింగ్ మళ్ళీ.